మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనను మించిన నటుడు మరొకరు లేరు అనేలా తనదైన రీతిలో నట విశ్వరూపాన్ని చూపించిన నటుడు Chiranjeevi. ప్రస్తుతం ఈయన Vishwambhara అనే సినిమా చేస్తున్నాడు. అయితే ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్ ని తొందరలోనే రిలీజ్ చేయబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ సినిమాకు సంబంధించిన Teaser ని Vishwambhara Teaser ఈ నెల చివర్లో ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక అదే విధంగా సెప్టెంబర్ లో ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ ను వదిలి మరోసారి సినిమా రిలీజ్ కి ముందు సెకండ్ ట్రైలర్ ను కూడా వదలాలని చూస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమా సోషియో ఫాంటసీ జానర్ లో తెరకెక్కుతుంది. ఇక ఈ సినిమాలో Chiranjeevi డిఫరెంట్ క్యారెక్టర్ ను పోషిస్తున్నట్టుగా కూడా వార్తలైతే వస్తున్నాయి. ఇక Vasishta డైరెక్షన్ లో వస్తున్న ఈ సినిమా ఎలాంటి ప్రభంజనాన్ని సృష్టిస్తుంది అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఇంతకు ముందు వశిష్ఠ బింబిసారా అనే సినిమాతో మంచి విజయాన్ని అందుకున్నాడు. మరి అదే సీన్ ఇప్పుడు మళ్లీ రిపీట్ చేస్తాడా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. చూడాలి మరి ఈ సినిమాలతో ఆయన ఎలాంటి ప్రభంజనాన్ని సృష్టిస్తాడు అనేది. ఇక బింబసార సినిమాకి సీక్వెల్ గా ఆల్రెడీ కళ్యాణ్ రామ్ బింబిసార 2 సినిమా చేస్తున్నాడు. ఇక అనిల్ దర్శకత్వంలో ఆ సినిమాని చేస్తున్నాడు. మరి వశిష్ఠ కోసం వెయిట్ చేసే ఉద్దేశ్యం లేక ఈ సీక్వెల్ ను కళ్యాణ్ రామ్ స్టార్ట్ చేశాడా అనే విషయానికి మీద సరైన క్లారిటీ లేదు. కానీ మొత్తానికైతే బింబిసారా 2 సినిమా కూడా మంచి విజయాన్ని సాధించాలని వశిష్ఠ రీసెంట్ గా ఒక పోస్ట్ కూడా పెట్టాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.